వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. కపర్దిన్ సర్వదేవేశ భగనేత్ర నిపాతన దేవదేవ మహాదేవ నీలగ్రీవ జటాధర కారణానాంచ పరమం జానే త్వాం త్రయంబకం విభుం దేవానాంచ గతిం దేవా త్వత్ప్రసూతమిదం జగత్. అజేయస్త్వం త్రిభిర్లోకైః స దేవాసురమానుషైః శివాయ విష్ణురూపాయ విష్ణవే శివరూపిణి దక్షయజ్ఞ వినాశాయ హరిరుద్రాయ వై నమః. ఈ శ్లోకంలోనే శ్రీ విష్ణు రూపాయ నమశివాయ మంత్రం దాగి ఉందండి. మనం రెండో రోజున చెప్పుకున్న అందరం కూడా దీక్షగా చేద్దాం శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. తిక్కన గారు దీన్ని అందించారు. ఎందుకు అందించారంటే భారతం యొక్క కీలకం అక్కడుంది. అక్కడ ఎలా ఉంది అనేది చివరి రోజుల లోపల మనం ఎప్పుడు తెలుసుకుందాం. అంత రహస్యం అంతా శివాయ విష్ణు రూపాయలు ఉందండి ఇక్కడ, సామాన్యమైన అంశం కాదు. హరిరుద్రాయ వై నమః అన్నాడు ఇక్కడ. అందుకే మొత్తం భారత హృదయాన్ని తిక్కన గారు సాక్షాత్కరింపజేసుకుని శ్రీయన గౌరినాబరుగు చల్వకు చిత్తము వల్ల వింప భద్రాయుత మూర్తి అయి హరిహరంబగు రూపము దాల్చి విష్ణు రూపాయ నమశివాయ అని పల్కెడి భక్త జనంబు వైదిక ధ్యాయిత కిత్తమిచ్చు పరతత్వము గొల్తునభీష్ట సిద్ధికిన్ అని ప్రార్థించాడు. మహామంత్రం యొక్క విశేషం తర్వాత తర్వాత మనం ఇంకా తెలుసుకుందాం. తర్వాత ఘట్టాల్లో శివకేశవులు విజృంభించి కనిపిస్తారు, అప్పుడు మనకు దర్శనమిస్తుంది. మొత్తానికి వీరి యొక్క తపోబలంలో మొదటి అడుగు పరమేశ్వర సాక్షాత్కారమే. ఒక్క శివుడు మనవాడైతే దేవతలందరూ మనవాళ్లే అవుతారనడానికి ఈ సన్నివేశం అద్భుతమైనటువంటి ఉదాహరణ. వెంటనే స్వామి పాదాలు పడిపోయి, ఇటువంటి బంగారు స్వామితోనా నేను యుద్ధాలు చేసి ఆయుధాలు వేశాను. ఎరుకని ఎరుగక నీకున్ మరకువ నెదిరితిని దీని మరపుము నన్నున్ కరకంఠా క్షమియింపుము నెరినెవ్వరికెరుగనగుని నీ చరితంబుల్. నువ్వు ఎరుకగా కనబడగానే నిన్ను ఎరుగలేకపోయానయ్యా, నేను ఎరుక లేకుండా ప్రవర్తించాను అన్నాడు. ఇక్కడ ఎరుకతో ఇన్ని మాట్లాడొచ్చా అంటే ఎరుకకి ఎన్ని అర్థాలున్నాయో తెలియాలి, తెలుగు వాళ్ళైతే తెలుస్తుంది. ఇంత చక్కగా మాట్లాడి స్వామిని ఇప్పుడైతే ప్రార్థించాడు. స్వామి అన్నాడు, నేను కొట్టించుకోకపోతే నువ్వు కొట్టలేవయ్యా అన్నాడు ఆయన. గొప్ప మాట. అసలు మామూలు అసలు రూపంతో వస్తే నువ్వు ఇంత చెయ్యు, అందుకే ఈ రూపంతో వచ్చా. పైగా ఆదికిరాత రూపం దర్శనమిస్తే విజయం తథ్యంట, శత్రునాశకత్వానికి సూచకమే ఆదికిరాతమూర్తి. అందుకే కిరాత శత్రుపీడనం నాశయతు అన్నారు ఇక్కడ. అందుకే ఆదికిరాతమూర్తిగా నేను దర్శనం ఇవ్వడమే నీకు విజయం అని చెప్పడం. అంతేకాదు, నువ్వు నాతో యుద్ధం చేస్తున్నప్పుడు నీ గాండీవం అన్ని లోపలికి తీసుకున్నాను, ఇదిగో మళ్ళీ తీసుకో అన్నాడు. అంటే లోపలికి తీసుకెళ్ళి ఛార్జ్ చేసి ఇచ్చాడండి మహానుభావుడు.
మరింతగా. అంతవరకు ఆ గాండీవ అనుకున్నటువంటి ఇతర దేవతా శక్తులు ఇప్పుడు శివశక్తి కలిసింది, అది ఇచ్చాడు. అంతేకాదు స్వామి ఇంకొక అద్భుతమైన అనుగ్రహం చూపించాడు, కుస్తీ పట్లు పట్టాడు. ఇంకేం కావాలి ఇక్కడ? కనుక ఆయుధాన్ని దివ్యమే చేయడం కాదు, నీ దేహాన్ని దివ్యం చేశాను అన్నాడు ఇక్కడ. శివస్పర్శతో ఆ దేహం పవిత్రమైందండి ఇక్కడ, చాలా విశేషమైన అంశం. అప్పుడు అనుగ్రహించాడు, నేను నీకు పాశుపతాస్త్రం ఇస్తున్నాను, ప్రయోగ ఉపసంహారాలతో కలిపి పాశుపతాస్త్ర మంత్రాన్ని స్వయంగా శివుడే ఉపదేశించాడండి ఇక్కడ. ఆ భవ్యమైన పాశుపతాస్త్రాన్ని స్వీకరించాడు. దానితో పాటు ఇవ్వాల్సిన మరికొన్ని అస్త్రములు కూడా పరమేశ్వరుడు అనుగ్రహించాడు. అవన్నీ స్వీకరించినటువంటి Arjuna డు నమస్కరిస్తూ ఉండగా పరమేశ్వరుడు అంతర్ధానమయ్యాడు. అంతర్ధానమైన అనుభూతి మాత్రం మనస్సులో చెదిరిపోలేదండి. ఆ తర్వాత ఇతను పడుతున్న ఆనందం ఏంటంటే అది వర్ణిస్తున్నాడు ఇక్కడ వ్యాసదేవుడు. తతోర్జున పరం చక్రే విస్మయం పరవీరహ, అద్భుతమైన ఆశ్చర్యానికి లోనయ్యాడు. ఏంటంటే మహాదేవుణ్ణి చూశానా, ఆయన నన్ను చూశాడా? ఏ స్వామి యొక్క దర్శనం దేవతలకు కూడా దుర్లభమో ఆ స్వామిని నేను నిజంగా చూశానా? మయా సాక్షాన్ మహాదేవో దృష్ట ఇత్యేవ భారత, సాక్షాత్ మహాదేవుడే కనబడ్డాడే. ధన్యోస్మి అనుగ్రహితోస్మి యన్మయా త్రయంబకో హరహ పినాకి వరదో రూపి దృష్ట స్పృష్టశ్చ పాణిన. నేను ధన్యుణ్ణి, కృతకృత్యుణ్ణి, అనుగ్రహింపబడ్డాను. స్వామి నాకు దర్శనమిచ్చాడు, నన్ను స్పర్శ చేశాడు. ఎంత ధన్యుణ్ణి నేను అని కృతార్థంచావగచ్ఛామి, నేను కృతార్థుణ్ణయ్యాను. ఇదే మాటని నన్నయ్య గారు ఇంకంత అనుభూతి అందిస్తున్నారంటే, త్రినయన గాత్రస్పర్శంబున నిజ గాత్రము పవిత్రమును ముక్తాగంబును అతి తేజోవీర్యంబునునైనా. ఇక్కడ నన్నయ్య గారు ఒక రహస్యాన్ని చూపిస్తున్నారండి. ఆ రహస్యం తర్వాత మనకు పనికొస్తుంది, తర్వాత కదా అర్థం చేసుకోవడానికి. శివుని యొక్క శరీర స్పర్శ చేత నా శరీరం పవిత్రమైంది, పాపరహితమైంది, అమిత బలాన్ని పొందింది అని ఆనందపడి మంటి హరుదేహ మంటన్ కంటి ఉమాధీసు నసుర కంటక హనుము కంటి కరకంటు జూడంగంటి కృతార్థుండనైతి కడుపుణ్యమునన్ అని ఆనందపరశుడయ్యాడు Arjuna డు. ఆ ఆనందంతో ఎప్పుడైతే పరవశిస్తున్నాడో ఒక్కసారిగా దేవతలు ఎదురుగా కనబడ్డారట. అందులో మొదట ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, యముడు, విశ్వేదేవతలు వీళ్ళందరూ దర్శనమిచ్చారు. ఇచ్చి నువ్వు ధన్యుడివయ్యా, నువ్వు సర్వాస్త్రములు పొందడానికి అర్హుడివయ్యావు అంటూ వరుణుడు తన పరివారంతో వచ్చి వారుణాస్త్రాన్ని అనుగ్రహించాడు. కుబేరుడు కుబేరాస్త్రాన్ని, దివ్యములైన అనేకములైన అస్త్రములను ఆయన అనుగ్రహించాడు. అంతర్ధానము అనబడి మరొక అస్త్రాన్ని ఇచ్చేట కుబేరుడు. ఇక యముడు దండము, దివ్యాస్త్రములు అనుగ్రహించాడు. విశ్వభావనులైన పితృదేవతలు వచ్చి వారు కూడా దివ్యములైన శక్తుల్ని ప్రసాదించారు. ఇంద్రాణి సహితుడై ఐరావతంపై ఇంద్రుడు వచ్చి దివ్యమైనటువంటి అస్త్రములను, వివిధమైన శక్తులను ప్రసాదించాడు. దండాస్త్ర, ఐంద్రాస్త్ర ఇత్యాదులన్నీ ఇచ్చి ఇంకా నీకు చాలా చాలా అస్త్రాలు ఇవ్వాలయ్యా, ఇంకా చాలామంది దేవతలు ఉన్నారు, అందుకని ఒక్కసారి స్వర్గానికి నువ్వు రా, అక్కడ నీతో చాలా పని ఉన్నది, కొన్నాళ్ళు అక్కడ ఉందు కానీ పిలిచేటట్టు. ఇక్కడ నిజానికి ఇంద్రుడికి కోరిక ఎప్పటి నుంచో ఉంది.
ఇంద్రాంశతో వచ్చిన వాడే కదా, అందుకు కొడుకుని తీసుకెళ్ళాలని ఎవరికి ఉండదండి? తీసుకెళ్లాలని ఉన్నది, కానీ ఎన్నాళ్ళు తీసుకెళ్ళడానికి కుదరలేదు. ఇప్పుడు కుదిరిందిట. ఎందువల్ల? ఎందుకంటే సశరీరంగా స్వర్గానికి వెళ్ళడం అనే మాట సామాన్యమైన అంశం కాదు, అది ఎవ్వరికీ దొరకదు. అంత ధర్మాత్ములైనా ఈ కర్మ శరీరం విడిచిపెట్టాక భోగ శరీరం అనేది పొంది దానితో వెళ్లాల్సింది ఊర్ధ్వలోకాలకి. ఈ శరీరంతో ఎవరు వెళ్ళలేరు. ఒకవేళ ఏదో తపస్సుతోనో మాయతోనో మంత్రంతోనో వెళ్ళిపోదామని ప్రయత్నిస్తే త్రిశంకుల్లో వేలాడాలి, తప్పదది. ఆయన అలా వెళ్ళాలని ప్రయత్నించాడు. అదే ఆయన ధర్మమో యజ్ఞమో చేసుకుంటూ పోయేక స్వర్గానికి వెళ్ళేవాడు. ఆశ సశరీరంగా వెళ్ళిపోవాలని, అది సృష్టి విరుద్ధం. అది వశిష్ఠులు ఇవ్వనన్నాడు, కానీ ఏదో తంటాలు పడ్డాడు, ఏ ప్రయత్నము చేయలేదు. పైగా నాకు స్వర్గం అక్కర్లేదు, ఆ లోకాలే అక్కర్లేదు, నా ధర్మం నాకు కావాలనుకుంటే పిలిచి స్వర్గం వస్తుంది చూడండి, ఇక్కడ తెలుసుకోవాల్సింది. అందరు కావాలంటే ఊర్ధ్వలోకాలు రావు, నీ ధర్మాన్ని వంటి పెట్టుకుంటే అన్ని లోకాలు నీ ముందుకు వస్తాయి. ఇది తెలుసుకోవాల్సింది. పిలిచాడు మహానుభావుడు రా అని. ఇప్పుడు ఏమిటయ్యో కొత్త అవకాశం అంటే, నిజానికి భగవంతుడు ఎక్కడ ఉండాల్సిన శరీరం అక్కడ ఇస్తాడండి, ఉపాధులది. ఇది తెలుసుకోవాల్సింది. నీటిలో ఉండడానికి అనువైన శరీరాలు మత్స్యాదులకు ఇచ్చాడు, భూమిపై తిరగడానికి మనకు అనువైన శరీరాలు ఇచ్చాడు. ఇక్కడ ఎక్కడ ఉండడానికి అనువైన శరీరం వాడి కర్మ బట్టి వాడికి భగవంతుడు ఇస్తూ ఉంటాడు. మనం కూడా సముద్ర గర్భాల్లోకి వెళ్ళాలంటే ఒక రకమైన వస్త్రాలు వేసుకుంటాం. యాస్ట్రోనట్స్ అంతరిక్షాల్లోకి వెళ్ళాలంటే వాళ్ళకు వస్త్రం వేసుకుంటారు. అలాగే స్వర్గాది లోకాలకు వెళ్ళాలంటే ఈ శరీరం పనికిరాదు, ఇది కర్మ శరీరం. ఇది భూమి యందు కర్మని ఆచరిస్తూ ఉండడానికి మాత్రమే పనికొచ్చే శరీరం. అక్కడికి వెళ్ళాలంటే ఈ శరీరం కాదు, భోగ శరీరం కావాలి. దానికి దివ్యత్వం ఉంటుంది, సామాన్యం కాదు ఇక్కడ. ఇది భౌమము, అది దివ్యము. ఇప్పుడు ఈ మహానుభావుని పిలిచేట, పైగా మాతలి అనే సారథి ద్వారా, తన స్వయం సారథి అండి ఆయన, ఆ సారథినిచ్చి తన రథాన్నిచ్చి రథం మీద రా అన్నట్టు. ఎంత విశేషమైన అంశం ఇది ఇక్కడ. ఇంత భాగ్యం ఎందుకు దొరికిందయ్యా? ఇతని శరీరం దివ్యం ఎలా అయిందంటే శివుని యొక్క శరీర స్పర్శ చేత అర్జునుడి శరీరమంతా దివ్యమైపోయింది. స్వర్గాది లోకాల్లో సంచరించగలిగిన దివ్య దేహం వచ్చింది. ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం. దీన్ని బట్టి పాండవులు ఎలాంటి దేవత స్వరూపులో ఆలోచించుకోండి. అందుకే పాండవుల్ని వ్యాసుడు అనేక చోట్ల సాక్షాత్ దేవరూపులని వర్ణించాడు ఇక్కడ. అలాంటి వారు. అందుకే ఇంద్రుడు ఆ భవ్యమైనటువంటి రథం ద్వారా స్వర్గలోకానికి తీసుకువెళ్ళాడు. ఐదేళ్లు ఉన్నాడండి స్వర్గంలో, సామాన్యంగా ఇక్కడ ఐదేళ్లలో ఊరికినే కూర్చోలేదు. అస్త్రములు శస్త్రములు అన్ని విద్యలు పొందాడు. వాటిని పురస్కరణ చేసుకుంటూ సాధన చేశాడు మహానుభావుడు. ఆ సమయంలో ఇంద్రుడు చిత్రసేనుడు అనేటువంటి గంధర్వుని పిలిపించి ఆయనకు కొన్ని పనులు అప్పచెప్తాడు. ఇతనికి సంగీతాన్ని నువ్వు నేర్పాలి, సంగీతంతో పాటు నాట్యాది వైదుష్యాలు కూడా నేర్పాలి నువ్వు అని చెప్తే ఇటు సంగీతము ఇతర కళలు అన్నీ నేర్చుకున్నట్ట అర్జునుడు. అంటే అర్జునుడు సర్వకళా ప్రపూర్ణుడు అని మనం తెలుసుకోవాల్సింది. అయితే ఇన్ని నేర్చుకుంటూ ఇంత చేస్తూ మనస్సులో మాత్రం వేదన అలాగే ఉందిట. ఏమిటంటే తన తల్లి అయిన kunti, తన అన్న పితృ సమానుడైనటువంటి Dharma Raju పడుతున్న ఇక్కట్లు ఎప్పుడు తొలగుతాయా అని వేదన మాత్రం ఉందిట. ఇది తెలుసుకోవాల్సింది. తన వారి మేలును మరవకుండా తాను చేసుకోవాల్సింది చేస్తున్నాడు. ఇది ఈ విధంగా ఆలోచన చేస్తూ ఉండగా ఒకసారి చిత్రసేనుణ్ణి ఇంద్రుడు పిలిచాడు. ఓ గంధర్వరాజా, నువ్వు ఒక సాయం చేయాలన్నాడు. ఏమిటంటే, నేను నేరుగా చెప్తే బాగోదు కనుక నిన్ను చెప్తున్నా. మొన్న సభలో ఋషులు దేవతలు అందరూ ఉన్నప్పుడు అప్సరసలు నాట్యం చేశారు. అప్సరసలు అందరూ నాట్యం చేశారు. అందులో ఊర్వశి నాట్యం చేస్తున్నప్పుడు మాత్రము అర్జునుడు ఒక ప్రత్యేకంగా ఊర్వశిని చూశాడు. కాబట్టి నేను చెప్పానని చెప్పు ఊర్వశికి, ఒక్కసారి అర్జున్ని వెళ్ళి సేవ చేయమని చెప్పు, ప్రత్యేక దృష్టి అర్జునుడు చూశాడు గనక అని ఇంద్రుడు అన్నట్ట. ఇంద్రుడికి తెలియదా? తెలుసు. దీని వెనకాలంతా అనేక దైవ కారణాలు ఉంటాయి. ఆ తర్వాత ఆ మాట ప్రకారంగా చిత్రసేనుడు చెప్తే సంతోషించిందట ఊర్వశి. ఎందుకంటే ఆ అర్జునుడిని చూసిన దగ్గర నుంచి ఈమె మనస్సు అతనిపై ప్రీతి చెంది ఉన్నది. ఆ కారణం చేత ఇది ఒక వరంగా ఆమె భావించింది. భావించి తనని తాను చక్కగా అలంకరించుకుని అర్జునుడు ఉన్నటువంటి ఏకాంత గృహానికి వెళ్ళింది. అర్జునుడు గృహానికి కూడా కాపలాదారు ఉన్నాడు. ఆయన వచ్చి చెప్పి ఊర్వశి మీ దర్శనం కోసం వచ్చింది అని చెప్పగానే తాను లోపలికి ఆహ్వానించాడు. ఆహ్వానించి తల వంచుకున్నట్టండి. ఇక్కడ నుండి సంస్కారాన్ని పరిశీలించాడు. దృష్ట్వైవ చౌర్వశీం పార్థో లజ్జా సంవృత లోచన. సిగ్గుతో తల వంచుకున్నట్ట. ఎందుకంటే పరస్త్రీలు కనబడినప్పుడు ఉత్తమ పురుషుడు ఎలా ప్రవర్తిస్తాడో శాస్త్రాలు వర్ణిస్తాయి ఇక్కడ. అందుకే పరస్త్రీలు కన్నప్పుడు తల వంచుకుని పాదదర్శనం చేయడమే, నేరుగా కళ్ళు ఇలా పెట్టి మాట్లాడటండి. లక్ష్మణస్వామి సీతమ్మ నూపురాలు చూసినప్పుడు కూడా మనం గుర్తు తెచ్చుకోవాల్సింది ఇది ఇక్కడ మాట. తదాభివాదనం కృత్వా, పైగా నమ అభివాదనం చేసేట, నమస్కరించాడు. ఎలాగంటే గురు పూజాం ప్రయుక్తవాన్, గురువులు కనబడినప్పుడు ఏ విధమైన అభివాదన చేయాలో అది చేసేట. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అభివాదం ఉంటుందండి ఇక్కడ. నమస్తే గురువు అంటుంటారు కొందరు, అది వేరు. నిజమైన గురువులకు కనబడే కనబడినప్పుడు చేసే నమస్కారాలు వేరు. అలాంటి అభివాదం చేశాడు. చేసి, అమ్మా మీరు ఏ కారణం చేత ఇక్కడికి విచ్చేశారు అంటే, చిత్రసేనుడు ద్వారా ఇంద్రుడు కబురు పంపాడు. పైగా ఇంద్రుడు చెప్పడం కాదు, నేను గమనించాను. అప్సరసలు అంతమంది నాట్యం చేస్తున్నా నువ్వు నన్ను రెప్పవేయకుండా చూశావు, దానికి నేను చాలా ఆనందించాను. తర్వాత ఆ విషయం ఇంద్రుడు కూడా గమనించాడు, నీ దగ్గరికి పంపాడు. కాబట్టి నా సేవలను నువ్వు స్వీకరించు, నిన్ను సేవిస్తాను అన్నది. వెంటనే తం తథా బ్రువతీం శ్రుత్వా భృశం లజ్జావృతోర్జున ఉవాచ కర్ణౌ హస్తాభ్యాం పిధాయ త్రిదశాలయే. ఎప్పుడైతే ఈ మాట అన్నదో మరింత సిగ్గు కలిగి రెండు చెవులు మూసుకుని హరి అనుకున్నట్టు ఒక్కసారి వినరానిది విన్నాను, వినరానిది వింటే భగవత్స్మరణ చేయాలి కనుక చేసేట. అప్పుడు అమ్మతో మాట్లాడుతున్నాడు, అమ్మా నువ్వు నాతో చెప్పిన మాట వినడానికే బాధగా ఉన్నది. నా దృష్టిలో నువ్వు గురుపత్నితో సమానము. నాకు కుంతీదేవి ఎలాంటిదో, ఇంద్రుని భార్య అయిన శచీదేవి ఎలాంటిదో నువ్వు కూడా అటువంటి దానవే. గొప్ప మాట చెప్పండి. యథా కుంతీచ మాద్రీచ శచీ చైవ మమానఘే తథాచ వంశజననీ త్వం హిమెద్య గరీయసి. నువ్వు అలాంటి దానివి. పైగా నువ్వు అన్నావు కన్నార్పకుండా నన్నే చూసావన్నావు. ఆ నిన్ను చూడడం అనేది కాముక దృష్టితో చూడలేదు తల్లి, ఈ తల్లే కదా మా వంశానికంతటికీ మూలభూతురాలు అని దృష్టితో చూశాను. ఎందుకంటే మా వంశం పురూరవుని వల్ల ఏర్పడింది, మా చంద్రవంశం ప్రధానంగా. ఆ పురూరవునికి నువ్వు పత్నివి, తద్వారా మా వంశం వచ్చింది. ఇన్నాళ్లకి మా వంశానికి మూలమైనటువంటి ఆమెను చూశానన్న ఆనందంతో, వంశవర్ధిని వంశజనని అనే భావంతో ఆ ఆత్మీయంగా నీ పాదాలను దర్శించి మాకు తల్లివి గనక, మొత్తం మా వంశానికే మూలము గనక వంశ ప్రవక్తరాల ప్రవర్తకురాలవి అని ఉద్దేశంతో చూశానమ్మా, గౌరవభావంతో చూశానే కానీ మరేం కాదు తల్లి అని అనగానే, నువ్వు నాకు తల్లివి అంటే నీ మాట చాలా సంతోషం, కానీ ఏ ధర్మాలు ఎవరికి ఏ లోకంలో అనేది ఉంటుంది. అందుకే ధర్మం సాపేక్షం. నీ ధర్మం నీ లోకంలో సమంజసమే. నీ లోకంలో జన్మకు మూలమైనటువంటి నేను తల్లితో సమానం కావచ్చు, కానీ ఈ లోకంలో ఆ వావి వరుసలు చెల్లవు సుమా. ఎందుకంటే ఆ పురూరవుని తర్వాత ఎందరో రాజులు నీ దాకా కొన్ని వేల మంది అయిపోయారు తెలుసా. అయిపోయిన రాజులు పుణ్యాలు పొంది ఇక్కడికి వచ్చి మాలాంటి వాళ్ళ ద్వారానే సుఖాలు పొందారు. ఇప్పుడు ఏం చెప్తా చెప్పు. కానీ ఇక్కడికి వచ్చాక ఈ ధర్మాలు చెల్లవు సుమా, అది నీ లోకంలో సరిపోతాయి. అంటే ఇక్కడ అర్జునుడు చెప్పిన మాటలు వినాలంటే ఆ మాటల్లో సారాంశాలు వ్యాఖ్యానాలు కావాలి. తల్లి, మాకు పూర్వీకులు నీ తర్వాత వచ్చిన మా చంద్రవంశరాజులు ఇక్కడికి వచ్చి ఆనందించారు అంటే వాళ్ళు వాళ్ళ కర్మదేహాన్ని విడిచిపెట్టి భోగదేహాంతో ఇక్కడికి వచ్చారు. ఇంకా వాళ్ళకి అనుబంధములు అనేది లేవు ఈ దేహం విడిచిపెట్టాక. నేను వాళ్ళలాగా స్వర్గలోకానికి మరణానంతరం వచ్చినటువంటి వాడిని కాదు తల్లి, నేను భారతదేశంలో పుట్టినటువంటి భరతవంశానికి చెందినటువంటి అర్జునుడను. ఈ నామంతో ఆ Arjuna దేహంతో నా అన్నల్ని నా తమ్ముళ్ళని కాపాడుకోవడానికి, నా ధర్మాన్ని కాపాడడానికి ఇక్కడ వచ్చాను. కాబట్టి నేను ఇక్కడ అర్జునుణ్ణి, భరత వంశానికి చెందినవాణ్ణి, భారతదేశానికి చెందినవాణ్ణి. నేను ఇక్కడికి వచ్చినటువంటిది ఒకానొక ఉద్దేశంతో ఇంద్రుని యొక్క అనుగ్రహం కోసం, అస్త్ర సంపద కోసం వచ్చాను. ఇది తర్వాత నేను చేయవలసిన ధర్మం కోసం. కనుకనే నేను ఇక్కడికి వచ్చినా పాటించవలసింది నా దేశపు ధర్మమే. ఇది తెలుసుకోవాలండి. ఇక్కడ మొత్తం ప్రపంచానికి అర్జునుడు చెప్తున్నటువంటి అద్భుతమైన సందేశం. మనం ఏదో సంపాదించుకోవడానికో లేదా ఇంకా అభివృద్ధి సాధించడానికో మనదైన దేశాన్ని విడిచిపెట్టి మరొక భోగ దేశానికో దేనికో వెళ్ళవచ్చు. వెళితే అక్కడ మన పనితో మనం సంపాదించుకోవాల్సింది సంపాదించాలే కానీ మనదైన మన స్వదేశపు ధర్మాన్ని విడిచిపెట్టరాదు. ఇది తెలుసుకోవాల్సింది. లోకాల్ని వదిలి మరో లోకానికి వెళ్ళినప్పటికీ తన దేశపు ధర్మాన్ని విడిచిపెట్టలేదే మహానుభావుడు అర్జునుడు. అందుకే ఏ దేశమేగినా ఎందు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతని. పొగడ్డమే కాదు, భారతీయ ధర్మాన్ని మనం విడిచిపెట్టకూడదు. ఇది తెలుసుకోవాల్సినది. స్వధర్మం అనేది ఇంత గొప్పది. అది ఈ కథ ద్వారా మనం గమనించవలసిన మరొక అంశం. అంతేకాదు, తల్లి నాకు నీ అనుగ్రహం కూడా కావాలి. వంశజననీ గచ్చ మూర్ధనా ప్రపన్నాస్మి పాదౌతే వరవర్ణిని త్వం హే మాతృవత్ పూజ్య రక్ష్యోహం పుత్రవత్తయ త్వయా. ఎంత అందమైన మాట అంటున్నాడు చూడండి. అమ్మా, నీ పాదాలకి నా తల తగిలేలాగా నమస్కారం చేస్తున్నానమ్మా.
నాకు నువ్వు తల్లి వలె పూజ్యురాలువు, నేను నీకు కొడుకులా రక్షింపవలసిన వాడను, నన్ను నువ్వు రక్షించు తల్లి, రక్షించు అన్నాడు. అనగానే ఒక్కసారి మహా కోపాన్ని పొంది అపుమానితి విఖ్యాత షండవత్ విచరిష్యసి, నువ్వు నన్ను కాదన్నావు గనక నపుంసకుడు అని పేరు పొందుతూ, షండవత్, షండవత్ శబ్దం చాలా జాగ్రత్తగా ఉన్నది, నపుంసకుని వలె తిరుగుతావు అన్నది ఇక్కడ ఈ మాట. అంటే నపుంసకుడిగా పేరు పొంది నపుంసకుని వలె తిరుగుతావు, నర్తక వేషం వేసుకుని ఆడవాళ్ళ మధ్యలో ఉంటావు అని శపించిందని ఇక్కడ నన్ను కాదన్నందుకు. అంటే నపుంసకుని వలె అన్నది నపుంసకుని గా కాకుండా ఇక్కడ కూడా చిత్రం. అంటే చూడ్డానికి ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటావు, శాపమే నిజానికి. పైగా అర్జునుడు లాంటి మహాపురుషుడికి ఇంతకంటే గొప్ప శాపం మరొకటి ఉండదండి. ఎందుకంటే పురుషుడికి మహాశాపం నపుంసకత్వం, అంతకంటే మరి ఏమిటి లేదు. అందులో ఆ మహాపురుషుడికి, పురుషుడంటేనే పేరు పొందినటువంటి మహాత్ముడికి ఇంతకంటే శాపం మరేముంటుంది? ఇంత శాపం ఇచ్చినా కళ్ళు మూసు కూర్చున్నాడు, నమస్కారం చేశాడంతే ఆమె వెళ్ళిపోయింది సరసర. ఈ లోపల వచ్చాడు ఇంద్రుడు అక్కడికి. శభాష్ అన్నాడు, మీ అమ్మ kunti నిన్ను కన్నందుకు ఇవాళ ధన్యురాలైపోయిందయ్యా అన్నాడు. ఇక్కడ సుపుత్రవతి అయిపోయింది ఆమె. ఎందుకంటే నీ మనోధైర్యం ఋషులకు కూడా లేదు, ఋషులను కూడా జయించవు. ఎందుకంటే ఊర్వశి అంటే సామాన్యమా? సర్వాప్సరసల కాంతుల్ని మించిపోయిన అందగత్తె ఆమె, నరనారాయణుల వల్ల కలిగినటువంటిది. అలాంటి మహాత్మురాలు ఆమె వచ్చి అక్కడ నిలబడితే ఇసుమంత కూడా వికారానికి లోను కాలేదు నువ్వు. ఆ నృత్య సమయంలోనూ నువ్వు వికారానికి లోను కాలేదు, నాకు తెలుసు. కేవలం నీ యొక్క గొప్పతనాన్ని బయటికి ప్రకటింపజేయడానికి నేను చేసినది అన్నాడు ఇంద్రుడు ఇక్కడ. పైగా నీ ధర్మము నీ తపోనిష్ఠ నాకు చాలా నచ్చింది, అదేంటి నిగ్రహం. ఎటువంటి వాడు అర్జునుడు, కామచేత ఆ మహానుభావుడు సామాన్యుడు కాడు ఇక్కడ. చాలా సంతోషించాను. ఇక్కడ ఈమె ఇచ్చినటువంటి శాపం నీకు శాపము కాదు, ఇది నీకు వరమవుతుంది. అజ్ఞాతవాసంలో నువ్వు ఆ విధమైన షండభావంతో నపుంసక భావంతో ఉంటూ నువ్వు ఇప్పుడు వరకు నేర్చుకున్న సంగీతం నృత్యాది కళ్ళన్నీ బోధిస్తూ ఉంటావు. ఎందుకంటే నీలాంటి మహాపురుషుడు ఏ వేషం వేసుకున్నా నీ తేజస్సు దాగదయ్యా, వెలికి కనబడుతూనే ఉంటుంది. అప్పుడు అజ్ఞాతవాసం సరిగ్గా జరగదు. అందుకు నువ్వు ఈ వేషం ధరించినట్లయితే నిన్నెవరూ పోల్చుకోలేరు. ఇది నీకు శాపం కాదు, ఇది ఒక వరం. అంటే తర్వాత కావలసిన కాలానికి ప్రణాళిక వేస్తూ దానిలో భాగంగా ఇది చేసేట. ఇందులో ఒక్క మాట తెలుసుకోవాల్సింది, సూక్ష్మమైన అంశం ఒకటి ఉందండి. తన ధర్మం మీద తాను ఉన్నప్పుడు ఎదురయ్యే శాపం కూడా వరమవుతుంది. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. అంత అద్భుతమైన అంశం. ధర్మనిష్ఠుడైన వాడికి ఎటువంటి శాపాలు ఎదురైనా ఎలాంటి కష్టాలు ఎదురైనా అనుకూలంగా మారిపోతాయి. మొత్తం పాండవుల చరిత్ర తిరగవేయండి. మనం అనుకుంటాం పాండవులు కష్టపడ్డారు కష్టపడ్డారని, కొంచెం ఆలోచిస్తే వాళ్ళంత లాభాలు ఎవరు పొందలేరు, అవునా లేదండి? అటు అంతకుముందు భీమసేనుడిని నీటిలో తోసేస్తే చక్కగా పదివేల ఏనుగులు బలం వచ్చేటువంటి పాయసం తాగించారు నాగులు. బయటకు వచ్చాడే లేదా పరిశీలించండి. వీళ్ళందరినీ తీసి లక్క ఇంట్లో తగలబెడితే ఆడ తర్వాత వెళ్ళి చక్కగా వెళ్ళి ద్రౌపదిని పెళ్లి చేసుకొచ్చారు వెనక్కి.
జరిగినవన్నీ మీరు పరిశీలిస్తే అడవులకు పంపిస్తే వెళ్ళి శివుణ్ణి సాక్షాత్కరింపజేసుకుని దేవతలందరినీ సాక్షాత్కరించుకుని స్వర్గానికి షికారుకి వెళ్ళి వచ్చాడు మహానుభావుడు. అందుకే మన ధర్మాన్ని మనం పట్టుకున్నప్పుడు దుర్మార్గులను హింసించిన వరాలుగా మారుతాయి. ఇవి చెప్పండి పిల్లలకి, అది తెలుసుకోవాల్సింది. ధర్మం పట్టుకుంటే ఏమొస్తుందంటే ఇది వస్తుందని చూపించండి వాళ్ళకి. ధర్మం పట్టుకుంటే వచ్చే బలం అది. ఈ విధంగా చెప్పి ధన్యుడు అయ్యావు అని వరమిచ్చి అక్కడ కొంతకాలం ఉంచేట్టు మహానుభావుడు. ఎన్నాళ్ళు? ఐదేళ్ళు అండి మహానుభావుడు అక్కడున్నాడు. ఈ ఐదేళ్ల కాలంలో బహు అస్త్రశస్త్ర సంపదలన్నీ పొందాడు. ఈ లోపల జరిగిన అంశం ఏంటంటే, అట్నుంచి అటు ఐదేళ్ళు వెళ్ళిపోతే Dharma Raju ఏమనుకుంటాడండి? వేదన పడ్డు, తమ్ముడు ఇంకా రాలేదని బాధపడ్డు గగన మండలంలోంచి Dharma Raju కూర్చున్నటువంటి ఆశ్రమ ప్రాంతానికి తేజస్సు దిగి వచ్చింది అక్కడ. ఏమిటా తేజస్సు అంటే చూస్తే లోమశ మహర్షి. అనేక మంది మహర్షులు ఆ దివ్యమైన లోకాల్లో ఉంటారు కదా, ఇంద్రుడు పంపాడు ఆయన్ని. ఇక్కడ నేను ఐదేళ్ళు ఈయన ఉంచితే వాళ్ళ అన్నగారు గాభరా పడతారు కనుక వెళ్ళి విషయమంతా చెప్పు, నా దగ్గర ఉంచానని అస్త్ర విద్యలని నేర్చుకుంటూ ఉన్నాడు అని చెప్పు. అతన్ని ఈ లోపల ఏం చేస్తావంటే తీర్థయాత్రలన్నీ చూపించు అని చెప్పట్టండి. ఇక్కడ ఆ లోమశ మహర్షి వచ్చి స్వయంగా తీర్థయాత్రలకు తీసుకువెళ్తున్నాడు. అయితే లోమశ మహర్షి రావడానికి కొద్దిసేపటికి ముందు నారదుడు వస్తాడట. నారదుడు వచ్చి తీర్థయాత్రలు, క్షేత్రయాత్రలు, ఏ తీర్థం మహిమ ఏమిటి, ఏ క్షేత్రం మహిమ ఏమిటో చెప్తారండి. భారతంలో మనకు వస్తున్న అపారమైన జ్ఞానంలో ఈ తీర్థక్షేత్ర జ్ఞానం ఒకటి, ఇది తెలుసుకోవాలి నిజానికి. కానీ ఇక్కడ తెలియజేయడానికి అవకాశం లేదు. ధర్మం అనేక రకాలుగా ఉంటుంది మనకి, అందులో తీర్థయాత్రలు క్షేత్రయాత్రలు ఒకటి. కొందరు అంటూ ఉంటారు తీర్థయాత్రలు క్షేత్రయాత్రలు చేయాలండి, మనసులో ఉంటే చాలదా అని. అంటే వాడికి మనసులో లేదు అని అర్థం అనమాట. మనసులో ఉంటే తప్పకుండా చేస్తాడు. తీర్థయాత్రలు క్షేత్రయాత్రలు చెయ్యాలండి. చేయడం వల్ల పాపనాశనం జరిగి తపస్సు బలమే తరిస్తాం. పుణ్యాత్ములు మహాత్ములు సంచరిస్తుంటారు. నేటికి కూడా ప్రపంచాన్ని తరింపజేయగలిగే శక్తి ఉన్న తీర్థాలు క్షేత్రాలు భారతదేశంలో మాత్రమే ఉన్నాయి. ఇది తెలుసుకోవాల్సింది ఇక్కడ. ఆసేతు సీతాచలం ఎన్ని తీర్థాలు ఎన్ని క్షేత్రాలు వాటి చరిత్రలు ఇక్కడ నారదులు వారు చెప్తారు. తర్వాత లోమశ మహర్షి వీళ్ళని తీసుకువెళుతూ వివరిస్తాడండి. అవి చదువుతుంటే రకరకాల తీర్థాలు క్షేత్రాల చరిత్ర ఆనాటి నుంచి ఈనాటి వరకు ఈ తీర్థచరిత్రలు ఎలా పదిలంగా దాచబడ్డాయో పరిశీలించండి. ఇక్కడ చిత్రం ఏంటంటే వీటిలో అనేక అంశం రామాయణ కాలంలో కూడా మనకి సీతమ్మ అంటుంది గంగమ్మతో, అమ్మ వనవాస కాలంలో నీ తీరంలో ఉన్న క్షేత్రాలన్నీ చూసొస్తామమ్మా అని. ఆవిడ ఉత్సాహం ఆవిడది, అవన్నీ చూస్తానని ఆవిడకు సరదా ఆనందం. అలా ఈ మహాత్ములందరూ తీర్థయాత్రలు సేవిస్తూ ఉన్నారు. ఆ తీర్థయాత్రల్లో మొత్తం ఆసేతు సీతాచలం ఉన్న భవ్య తీర్థములన్నీ కనబడతాయి. అందుకే నేటికి భారతదేశంలో ఎక్కడికి వెళ్ళినా ఇది పాండవుల గుహ, ఇది పాండవులు ప్రతిష్ఠ చేసిన లింగం, ఇది పాండవుల యొక్క ఆలయం అని చూపిస్తుంటారండి. మొన్నటికి మొన్న నైమిషారణ్యంలో హనుమంతుడి యొక్క ప్రాంతం వద్ద పాండవుల గుడి ఉంది. ఎందుకుందయ్యా అంటే ఎందుకుందో భారతంలో ఉంది. అది చిత్రం అక్కడ.
ఇలా వాళ్ళు అనేకం దర్శిస్తూ ఉన్నారు. ఈ లోపల కొందరు ఋషులు చేరుకుని ధృతరాష్ట్రుడితో చెప్పారట, మీ మధ్య అరణ్యానికి వెళ్ళి ఎంత బాగున్నారు అనుకున్నావు అని చెప్పాట. ఇది మటి మటికి ఇదొక ఇన్ఫర్మేషన్ మళ్ళీ ధృతరాష్ట్రుడికి అంత బాధ కలిగింది. ఏం జరిగింది ఏమిటి ఈ మధ్యలో విశేషం అన్నాడు. వెంటనే ఏం జరగడం ఏంటయ్యా, అర్జునుడు ఆ రకంగా ఇంద్రుడు అనుగ్రహం శివుని అనుగ్రహం పొందట, ఇంక వీడి గుండెలో పిడుగుపడ్డట్టు అయిందండి. ఇలాంటివన్నీ చెప్పి వెళ్ళిపోయారు. వాడు దుఃఖంలో వాడు ఉన్నాడు. ఈ లోపల ఎంత కాదన్నా తమ్ముడి దగ్గర లేడు. ఋషులు వస్తూ వెళుతున్నా ఒక్కొక్కప్పుడు గ్యాప్ వస్తుంది కదా, దానితో బాధ కలిగింది మహానుభావుడు ధర్మరాజుకి. ఆ బాధతో ఉంటున్నట్ట. ఈ లోపల ఒక మహర్షి వచ్చాడు అక్కడికి. వచ్చినప్పుడు ఎంత మహాత్ముడికైనా ఒక్కొక్కప్పుడు ఉన్న పరిస్థితి తలుచుకున్నప్పుడు వేదన వస్తూ ఉంటుందండి, తప్పదు. ఆ వేదన్ని పరామర్శ ద్వారా ఆ వేదన నుంచి బయటపడాలి. పరామర్శ అంటే తత్వచింతన, సత్యచింతన, ధర్మచింతన, ఈ మూడు చేసుకుని ఏది సత్యమో తెలుసుకుని దుఃఖం నుంచి బయటపడిపోవాలి. అంతేకాని దుఃఖం పట్టుకుని వేలాడుతుంటే వ్యక్తిత్వం దెబ్బతింటుంది, ఇది తెలుసుకోవాలి. అందుకే దుఃఖం కలిగిన ప్రతిసారి పరామర్శ, పరమును ఆమర్శను చేయుట. ఏది ఉత్కృష్టమైన ధర్మమో దాన్ని తెలుసుకుంటూ దుఃఖాన్ని నుంచి బయటపడాలి. మనకు చేత కాకపోతే పెద్దలు వచ్చి చెప్తారు, అది పరామర్శ. అంతేగాని ఏడుస్తున్న వాడితో కలిసి ఏడ్చే ఏడవడం కాదు పరామర్శ అంటే. ఇక్కడ మహానుభావుడు అయినటువంటి ఒక మహర్షి వచ్చేట, ఆయన పేరు బృహదస్సుడు. ఆయన వచ్చి కూర్చున్నప్పుడు ధర్మరాజు నమస్కారం చేసి అర్ఘ్యపాద్యాదులన్నీ ఇచ్చిన తర్వాత కబుర్లు ఆడుతూ ఒక మాట అన్నాడు. నా అంత దుఃఖపడ్డవాడు ఈ ప్రపంచంలో ఎవడు లేడు కదా అన్నాడు. ఇది ఒక మానవ స్వభావం అంటే ఒక సైకలాజికల్ పాయింట్. ప్రతివాడికి ఏమనిపిస్తుందంటే సృష్టిలో తానొక్కడే దుఃఖపడిపోతున్నాడు, మిగిలిన వాళ్ళందరూ బాగున్నారు అంటూ ఉంటారండి ఇళ్లల్లో కూడా. ఏమంటే మనకే మాత్రం ఈ కష్టాలు ఎందుకున్నాయి, అందరూ సుఖంగా ఉన్నారు కదా అని. అంటే అందరూ కష్టాలు చెప్పుకు తిరుగుతారా ఏమిటి? ఇక్కడ పీత కష్టాలు పీతమని సామెత ఎలాగో ఉన్నది, ఎవడి బాధలు వాడుకుంటూ ఉంటాయి. కానీ వాడికి వాడు ఏమనుకుంటా అంటే తనకు ఎక్కువ కష్టాలు ఉన్నట్టు, ఎందరు లేరు లోకంలో, తానేం పుట్టాడేంటి కానీ అనుకుంటూ ఉంటారండి. అందుకే మనం మనస్తత్వాలన్నీ కనబడుతుండే.
Mall.